Welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చి టమాటా పండు మిరపకాయ నిల్వ చట్నీ ఎలా చేయాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. ఇప్పుడు ఇది చాలా టేస్టీగా చాలా రోజులు నిల్వ ఉంటుందన్నమాట. మన నిల్వ పచ్చడి ఎలా పెట్టుకుంటామో ఆ విధంగా మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎలానో చూసేద్దాము. ఇక్కడ పావు కేజీ పండుమిర్చి, అర కేజీ టమాటా తీసుకున్నా. పండుమిర్చి తొడాలు తీసేసుకొని శుభ్రంగా తుడుచుకోవాలి. టమాటాను కూడా అట్లానే తుడిచి పెట్టుకోవాలన్నమాట.
పావు కేజీ పండుమిర్చి, అర కేజీ టమాటాకి 50 గ్రాముల కల్లుప్పు, 50 గ్రాముల చింతపండు అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట.
మనము ఈ విధంగా పండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా పండుమిర్చి మొత్తము ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకొని టమాటాను కూడా మనము చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా టమాటా మొత్తము కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 1 స్పూన్ మెంతులు వేసుకొని అవి కొద్దిగా దోరగా అయ్యే వరకు వేపుకోవాలి. అందులోనే మనం ఒక 2 స్పూన్స్ ఆవాలను కూడా యాడ్ చేసుకొని అవి కూడా మనకి రెండు కొంచెం దోరగా వేగే వరకు మనం వేపుకోవాలి. ఆ విధంగా వేపుకున్న తర్వాత వాటిని సపరేట్గా ఒక ప్లేట్లో యాడ్ చేసుకోవాలి. అదే కడాయిలో 1 స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి ఆ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ఉంది కదా, ఆ టమాటాను అందులో వేసుకొని మన కల్లుప్పుని ఒక హాఫ్ వరకు అందులో యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనము మూత పెట్టకుండా ఈ టమాటా మొత్తాన్ని బాగా ఉడకనివ్వాలి. మన నీరు మొత్తము కొంచెం సేపటికి నీరు మొత్తం వస్తుంది కదా, ఆ నీరు మొత్తం ఇంకిపోయి ఈ విధంగా పేస్ట్ లాగా అవ్వాలి. ఆ వేడిగా ఉన్నప్పుడే మనం ఆల్రెడీ పెట్టుకున్న చింతపండును కూడా అందులో పెట్టేసి కొంచెం అంటే చింతపండుని అడుగున పెట్టి టమాటా మొత్తం ఇలా పెట్టామనంటే చింతపండు కూడా ఆ వేడికి బాగా మగ్గిపోతుంది.
ఈలోపు మనం మిక్సీ జార్లోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఈ విధంగా మనకి మెత్తటి పౌడర్ అవ్వాలి. అయిన తర్వాత పెద్ద జార్లోకి మన పండు మిర్చిని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పండు మిర్చిని అందులో యాడ్ చేసుకొని చల్లగా అయిన తర్వాత ఈ టమాటాని కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. అందులో ఒక 10 చిన్నులపాయల్ని, మిగిలిన కల్లుప్పు ఉంది కదా, ఆ కల్లుప్పుని యాడ్ చేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా అయితే మనకు సరిపోతుంది. అందులోనే మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు పౌడర్ కూడా అందులో యాడ్ చేసుకొని మళ్ళీ ఒక్కసారి ఫోర్స్గా గ్రైండ్ చేయాలి. అందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేనైతే కొంచెమే తాలింపు వేస్తున్నాను. అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో ఎండుమిర్చి వేసుకొని ఆ ఎండుమిర్చి వేగిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ సాయమినపప్పు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఇవి అన్నీ చిటపట్లాడే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చిటపట్లాడిన తర్వాత మనం ఇందులోకి కచ్చాపిచ్చిగా నలగొట్టుకున్న చున్నులపాయలను కూడా యాడ్ చేసుకొని కొద్దిగా కరివేపాకు వేసి మనకి ఈ చున్నులపాయ అనేది మనకి ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా మనకి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న పండుమిర్చి టమాటా పచ్చడి ఉంది కదా, అది అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మనం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని చల్లారిన తర్వాత మనము సీసాలోకి స్టోర్ చేసుకున్నాము అని అంటే ఈజీగా మనం సంవత్సరం పాటు అయితే చక్కగా నిలువ ఉంటుంది ఈ టమాటా పండుమిర్చి పికిల్ అనేది. ఇప్పుడు ఈ విధంగా ఇది మనకి రైస్, రోటీలో, పుల్కా అన్నిట్లో ఎందులో అయినా మంచి కాంబినేషన్ ఈ చట్నీ అనేది. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.